మరిగే నీటిలో ఇలా గోధుమ పిండి వేసి చూడండి, ఇంటిల్లిపాది ఇష్టంగా అయితే తినేస్తారు. మరి ఈ గోధుమ పిండితో రెసిపీ ఎలా ఏంటి అనేది ఇంకా మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులోకి కప్పు గోధుమ పిండి అయితే వేసుకుంటున్నాను. ఇందులోకి కొద్దిగా సాల్ట్, ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు ఈ పిండిని మనం చపాతీ పిండిలాగా తడిపేసుకోవాలి. ఇలా కొన్ని వాటర్ అయితే వేసేసుకొని ఈ పిండిని తడిపేసుకుందాము. ఒక్కసారి ఈ విధంగా పిల్లలకి చేసి ఇవ్వండి, ఇష్టంగా అయితే తినేస్తారనమాట. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా నూనె అయితే వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ పిండిని అయితే నానబెట్టేసుకోవాలి చపాతీ పిండిలాగా. ఇలా కలిపేసుకున్నాక ఒక 10 నిమిషాలు అయితే రెస్ట్ ఇచ్చేద్దాం. 10 నిమిషాల తర్వాత మిగతా ప్రాసెస్ చూసేద్దాం. ఇంకా ఇలాగ 10 నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి పిండిని బాగా కలిపేసుకొని ఇప్పుడు ఇలా రెండు ముద్దలుగా అయితే తీసేసుకుందాము. ఇలా ఈ విధంగా చేసేసుకోవాలి. ఇలా కొద్దిగా పిండి అనేది వేసేసుకొని ఇప్పుడు మనం చపాతీలా రుద్దేసుకోవాలి. మనం ఇంట్లోనే ఈజీగా ఇలా పాస్తా చేసి హెల్తీగా పిల్లలకి ఇవ్వచ్చు. ఇలా బయట కొనేదానికంటే ఇలా ఇంట్లోనే చేసుకుంటే చాలా మంచిది, ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా చపాతీలా రుద్దేసుకోవాలి చూడండి ఈ విధంగా. ఇలా రుద్దేసుకున్న తర్వాత ఇలా చిన్నది ఒక మూత అయితే తీసేసుకొని ఇప్పుడు చిన్న చిన్నగా ఇలా రౌండ్గా కట్ చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా మనకి ఇంకా ఎన్నైతే అవుతాయో అన్నీ ఇదే విధంగా చేసేసుకోవాలి అండి.
ఇలా ఈ ఎక్స్ట్రా పిండినంతా కూడా తీసేసుకుందాం. ఇప్పుడు ఇలా ఈ విధంగా ఎక్స్ట్రా పిండినంతా తీసేసుకొని ఇలా ముందుగా ఈ విధంగా అనేసుకోవాలి. అనేసుకొని ఇలా ఈ విధంగా ప్రెస్ చేసేసుకోవాలి. ఇలా సేమ్ చూసారా మనకి పాస్తా లాగా ఉంటుంది. ఇలా ఈ విధంగా అయితే చేసుకోవాలి. ఇలా మళ్ళీ ఒకటైతే తీసేసుకొని ముందుగా ఈ విధంగా ప్రెస్ చేసేసుకోవాలి. ప్రెస్ చేసుకొని మళ్ళీ ఒకసారి ఈ విధంగా అనాలి. ఇలా మనకి పాస్తా షేప్ అయితే వచ్చేస్తుంది. ఇంకా ఇదే విధంగా మనకి ఎన్ని అయితే అవుతాయో అన్నీ కూడా ఇదే విధంగా చేసేసుకోవాలి. ఇలా తీసేసుకొని ఈ విధంగా ఇలా అనేసుకుంటే మనకి షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇంకా ఇదే విధంగా మనకి ఎన్ని అయితే అవుతాయో అన్నీ కూడా ఇదే విధంగా చేసేసుకోవాలి. ఒకవేళ అలా వద్దు అనుకుంటే ఇలా చిన్నది ఇలా తీసేసుకొని ఇలా ఈ విధంగా కొంచెం గట్టిగా ప్రెస్ చేసేసుకోవాలి. ఈ విధంగా ఒక స్పూన్ అయితే తీసేసుకొని ఇలా ఈ విధంగా కూడా చేసేసుకోవచ్చు. ఇలా స్పూన్కి అయితే ఈ విధంగా మొత్తం కూడా ఇలా అనేసుకొని కొంచెం గట్టిగా ప్రెస్ చేసేసుకొని ఈ విధంగా చేసేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత చేత్తో ఈ విధంగా అనేస్తే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా, ఇదే విధంగా మీకు నచ్చిన షేప్లో చేసేసుకోవచ్చు అనమాట. ఇలా మనకి ఇంక ఏ షేప్లో కావాలో ఆ షేప్లో అయితే చేసేసుకొని ఇక్కడ ఒక కడాయి అయితే తీసేసుకొని అందులో కొంచెం నీళ్ళు అయితే వేసుకొని నీళ్ళు బాగా మరిగిన తర్వాత కొద్దిగా ఈ విధంగా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇలా నీళ్ళు బాగా మరుగుతున్నప్పుడు ఈ చేసి పెట్టుకున్న ఈ పాస్తానైతే ఇందులోకి వేసేసుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా ఇంకా అన్నీ కూడా వేసేసుకోవాలి చూడండి. ఈ విధంగా ఒక 2 నిమిషాలు, ఎక్కువ అయితే అవసరం లేదు, ఒక 2 నిమిషాలు అయితే ఉడికించుకుందాము. ఇలా 2 నిమిషాల తర్వాత ఇంకా ఈ పాస్తాని అయితే తీసేసుకుందాము. ఇలా వాటర్ అంతా కూడా వంపేసుకొని ఇలా నీళ్ళన్నీ పోయేలాగా తీసేసుకోవాలి. ఇంకా పాస్తాని పక్కకి మరి కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి ఈ విధంగా కొద్దిగా నూనె అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం జీలకర్ర, ఆవాలు వేసుకుందాం. ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి.
అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇందులోకి మీరు కావాలంటే ఇంకా క్యారెట్, క్యాప్సికమ్ అవన్నీ కూడా వేసుకోవచ్చు. ఇలా ఆనియన్స్ కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి కొంచెం 2 టమోటాలని మిక్సీ పట్టి ఇలా పేస్ట్ లాగా వేసుకోవాలి. ఒకసారి బాగా కలిపేసుకుందాము దీన్ని కూడా. ఇలా టమోటా కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి స్పైసీని బట్టి కారం అయితే వేసుకోవాలి. కారం వేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకుందాము. కొద్దిగా అంటే కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇలా ఈ విధంగా సాల్ట్ వేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకొని ఇందులోకి కొద్దిగా పాస్తా మసాలా అయితే వేస్తున్నాను. ఇలా ఈ విధంగా కొంచెం పాస్తా మసాలా కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఉప్పు చూసి వేసుకోవాలి మనకి పాస్తా. ఇలా పాస్తా మసాలా కూడా వేసేసుకొని ఇప్పుడు ఉడికించి పెట్టేసుకున్నాం కదా ఈ గోధుమ పిండి పాస్తానైతే వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకుందాము ఈ పాస్తాకి పట్టేలాగా అంతా కూడాను. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక్క నిమిషం పాటు సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఇంకా దింపేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే ఇంట్లోనే హెల్తీగా గోధుమ పిండితో పాస్తా అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత ఎమ్మీ ఎమ్మీగా ఉందో. ఇంకా ఇప్పుడు ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుందాము. ఎంతో టేస్టీగా ఉండే పాస్తా అయితే రెడీ అయిపోయింది. ఈవినింగ్ స్నాక్స్లా పిల్లలకి ఒక్కసారి ఈ విధంగా చేసి ఇవ్వండి, ఇష్టంగా అయితే తినేస్తారు, చాలా హెల్తీ కూడాను. చూసారు కదా, చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఈ పాస్తా కూడా పర్ఫెక్ట్గా కుక్ అయి ఉంటుంది. చూసారు కదా. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే గోధుమ పిండితో ఇంట్లోనే పాస్తా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.